Icon star Allu Arjun హీరోగా జీనియస్ డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన Pushpa two the rule movie ఎలాంటి హిట్ అయిందో అందరికీ తెలిసిందే. గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ అయిన ఆ సినిమా Pushpa వన్కు మించిన విజయం సాధించింది. వరల్డ్ వైడ్గా బాక్సాఫీస్ వద్ద అనేక సంచలనాలు సృష్టించి తెలుగు సినిమా సత్తా అంటే ఏంటో చాటింది. రిలీజ్కు ముందే భారీ అంచనాలు నెలకొల్పిన Pushpa 2 వాటికి మించిన హిట్ అయిందనే చెప్పాలి. సంక్రాంతికి ముందే ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై కోట్లకు పైగా వసూలు రాబట్టినట్లు మేకర్స్ అఫీషియల్ అనౌన్స్ చేశారు. ఆ తర్వాత జనవరి పదిహేను నుంచి మరో ఇరవై నిమిషాల ఫుటేజ్ను యాడ్ చేసి Pushpa 2 reloaded వెర్షన్ను రిలీజ్ చేశారు. దీంతో మూవీ రన్ టైం దాదాపు మూడు గంటలు నలభై నిమిషాలు అయ్యింది. ఇప్పుడు Pushpa two reloaded version Netflix ఓటీటీలోకి వచ్చేసింది. నిజానికి సంక్రాంతికి టైంలోనే ఈ సినిమా ఓటీటీలోకి వస్తుందని జోరుగా ప్రచారం జరిగింది. కానీ మేకర్స్ దానిని ఖండించారు. సినిమా విడుదలైన యాభై ఆరు రోజుల తర్వాత ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుందని తెలిపారు. ఆ తరువాత రీలోడెడ్ వెర్షన్ను థియేటర్లో లాంచ్ చేశారు. ఇప్పుడు నెట్ఫ్లిక్స్తో చేసుకున్న ఒప్పందం ప్రకారం రీలోడెడ్ వెర్షన్ ఓటీటీలో అందుబాటులోకి వచ్చేసింది. తగ్గేదేలే అంటూ గేమ్ స్టార్ట్ చేసింది. టాప్లో ట్రెండ్ అవుతూ దూసుకుపోతుంది. దీంతో సినిమా ఓటీటీలో మరిన్ని రికార్డులు సృష్టించేలా కనిపిస్తోంది. ఈ మూడు గంటల నలభై నిమిషాల నిడివితో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక సినిమా విషయానికొస్తే Pushpa వన్లో శ్రీవల్లిగా మెప్పించిన రష్మిక మందన సీక్వెల్లోనూ తన యాక్టింగ్తో అదరగొట్టింది. తన పాత్రలో ఒదిగిపోయి అందరినీ ఫిదా చేసిందనే చెప్పాలి. ఫాహద్ ఫాసిల్, జగపతి బాబు, సునీల్, అనసూయ, రావు రమేష్, తారక్ పొన్నప్ప, అజయ్, ధనుంజయ్, శ్రీతేజ్ తదితరులు ముఖ్య పాత్రలో కనిపించారు. Young beauty Sreeleela special song కిసిక్లో attract చేసింది. తన డ్యాన్స్ అండ్ ఎక్స్ప్రెషన్స్తో మైండ్ బ్లాక్ చేసింది. రాక్ స్టార్ దేవి శ్రీప్రసాద్ అదిరిపోయే మ్యూజిక్ అందించాడు. ఆయన కంపోజ్ చేసిన సాంగ్స్ ఎలాంటి హిట్ అయ్యాయో అందరికీ తెలిసిందే. నిర్మాతలు నవీన్ ఎర్నేని, రవి యలమంచిలి మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై హై బడ్జెట్తో రూపొందించారు. భారీ లాభాలు కూడా అందుకుంటున్నట్లు ఇండస్ట్రీలో టాక్.